ఇప్పుడైతే వచ్చేసింది ఇంకొక అందాల రాక్షసి అని చెప్పొచ్చు. అమ్మాయి చాలా మంచిగా ఉంటుంది. అండ్ ఆడ పులి అంటే ఈ అమ్మాయి. అప్పట్లో ఒక అమ్మాయి ఎవరు మన బిందు మాధవి. ఇప్పుడు ఆ తర్వాత నేను బిందు మాధవి తర్వాత ఆడ పులి ఎవరు అంటే నేను ప్రేరణ అని అంటాను. తనుజ అంటున్నారు ఇప్పుడు, కానీ నేను తనుజకి అప్పుడే అలాంటి ఏమంటారు స్టేట్మెంట్ అయితే ఇవ్వలేను, అలాంటి ఒక పేరు అయితే ఇవ్వలేను. ఎందుకంటే అమ్మాయి ఓన్లీ నామినేషన్స్లో అలాంటప్పుడు లేదా చిన్న గొడవలు అయ్యేటప్పుడు అరుపులు తప్పితే గేమ్లో అయితే ఆమె పులి కాదు అని నేను అంటా. మీకు హర్ట్ అయితే నేనేం చేయలేను. సో ఈ గేమ్లో ఏంటి అంటే ప్రేరణ రావడం రావడమే తను కూడా హౌస్ మేట్స్తో మంచిగా ఆడుకుంది అండ్ చాలా మంచిగా అనిపించింది. అయిన తర్వాత తిని ఎవరిని సెలెక్ట్ చేసుకుందంటే తిని సెలెక్ట్ చేసుకునే లోపు తనూజ వచ్చి నాకు ఇవ్వచ్చు కదా ఛాన్స్, నాకు ఇవ్వచ్చు కదా ఛాన్స్ అని. బట్ తనూజ ఒక మాట అంది, ఆ మాటకి ఖచ్చితంగా ప్రేరణ అవకాశం ఇవ్వాల్సిందే. ఏంటి అంటే నువ్వు ఒక టఫ్ ప్లేయర్వి, నీతో నేను ఆడాలనుకుంటున్నాను అంది. అనగానే ఇంకా ప్రేరణ ఏదో కొంచెము కళ్యాణ్తో మాట్లాడిన తర్వాత తనుజకి ఇద్దాం అనుకుంటున్నానంటే వెంటనే కళ్యాణ్ ఇవ్వచ్చు అని అన్నారు. వెంటనే కళ్యాణ్ తనుజకి అవకాశం ఇచ్చేసింది మన ప్రేరణ. అండ్ తనుజ అండ్ ప్రేరణ ఆడిన ఆట మాత్రం నిజం చెప్పాలంటే టఫ్ గేమ్ అబ్బా. ఎందుకంటే scroll scroll it roll it and ఏదో స్క్వీజ్ it అన్నట్టుగా ఉతకండి పిండండి ఆరేయండి అన్నట్టు ఉంది అసలు గేమ్ టాస్క్. వినడానికే అలా ఉంది అసలు. రోప్స్ ఇచ్చారు, ఒక రోప్ పట్టుకొని ఇంకో రోప్ మీద నుంచి నడవాలి, నడిచి వెళ్ళి ఆ పైకి ఎక్కి దాన్ని ఆ పైన నుంచి ఆ బాల్ ఏమంటారు స్టీల్ బాల్ తీసుకోవాలి. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకు ఒక సర్ఫేస్ ఇచ్చారు, దాంట్లో ఫైవ్ హోల్స్ ఉన్నాయన్నమాట. దాని ఆ హోల్స్లో కరెక్ట్గా బాల్ పడేలా చేయాలి. ఇది గేమ్, అస్సలు మామూలుగా లేదు. గేమ్ అంటే ఇలా ఉండాలి రయ్యా అనిపించింది నాకు. సో వెంటనే ప్రేరణ అండ్ తనూజ సప్ప సప్ప అని స్టార్ట్ చేసేసారు. తనూజ ఏంటంటే స్టార్టింగ్లోనే నాకు తోండు చేసినట్టు అనిపించింది. పూర్తిగా రోప్ అంతా నడుచుకుంటూ వెళ్లకుండానే దిగేసింది. అప్పటికే దివ్య దివ్యాని కనీసం నాకు ఏమంటారు సంచాలక నువ్వు అనగానే దివ్యకి సంచాలకగా ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే ఎవరైతే వీళ్ళు బయట నుంచి వచ్చిన యోధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే వాళ్ళతో ఆడాల్సిన ప్లేయర్ని సెలెక్ట్ చేసుకోవాలి అండ్ వాళ్ళతో వాళ్ళకి సంచాలక ఎవరు ఉండాలో కూడా వాళ్ళే సెలెక్ట్ చేసుకోవాలి. సో దివ్యాని సెలెక్ట్ చేసుకుంది ప్రేరణ. సో దివ్య అంటానే ఉంది తనుజ కంప్లీట్ చేయి కంప్లీట్ చేయని, ఎందుకంటే అది కూడా మిస్టేక్ అవుతుంది. ఆడియన్స్ చూస్తున్నారు కదా, ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఆలోచించాలి. దివ్య తప్పు అనుకుంటారు, ఎందుకంటే తనుజ అక్కడ ఉంది కాబట్టి దివ్య తప్పు తప్పు చెప్తుంది అనుకోవచ్చు. బట్ అలాంటి చిన్న చిన్న మైన్యూట్ మిస్టేక్సే మనకి మిస్టేక్స్గా నించోబెడతాయి. తను ఆ రోప్లో పూర్తిగా వెళ్లకుండానే దిగేసింది, ఓకే. దిగి ఆ పైకి ఎక్కిన తర్వాత కూడా ఒక బాల్ తీసుకోవాల్సింది రెండు బాల్స్ టప్ప టప్పమని ఇసిరేసింది. అదేంటి అనగానే జారిపోయిందని చెప్తుంది. అది ఈజీగా చూడొచ్చు, రెండు బాల్స్ తనే తీసి పడేసింది, అదేం జారిపోలేదు. ఓకే, అప్పటికే దివ్య చెప్పింది పైన వెళ్ళి పెట్టుకో మళ్ళీ అనగానే లేదు పడిపోయింది పడిపోయిందండి, తనే తీసి పడేసింది కదా బాస్. ఇదేందయ్యా ఇది?
వీకెండ్లో నాగార్జున గారు కనిపిస్తుందో లేదో తెలియదు, మా వాళ్ళు మాత్రం గట్టిగానే వేసుకుంటున్నారు ఆ వీడియోని, రివ్ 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 ఫ్లాష్ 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 అని. సో మామూలుగా లేరు. బిగ్ బాస్ ఐస్ రెండు కళ్ళేసి ఉంచాను అన్నారు, కానీ చుట్టుపక్కల కళ్ళేసి ఉంచుకున్నారు మన రివ్యూవర్స్ కావచ్చు, బిగ్ బాస్ లవర్స్ అని చెప్పొచ్చు. వీళ్ళు చూస్తేనే కదా వాళ్ళకి వచ్చేది టీఆర్పీ రేటింగ్. ఎస్, సో ఆ అమ్మాయి పడేసింది, వెళ్ళింది, ఆడింది. లాస్ట్ మినిట్లో తన బాల్ పడిద్ది అనుకునే లోపు ప్రేరణ అది కంప్లీట్ చేసుకుంది. ప్రేరణ చివరి వరకు చూడొచ్చు, చివరి వరకు వచ్చింది, పైకి నిదానంగా ఎక్కింది, తీసుకుంది, టఫ్ వార్ ఇచ్చింది. నిజం చెప్పాలంటే తనుజ చాలా టఫ్ వార్ ఇచ్చింది. But may the best win అంటాం కదా, అలా జరిగిందనమాట. అంతే, తొండి చెయ్యకూడదు. తొండాట ఆడితే ఇదిగో ఇలానే జరుగుతుంది. తొండాట్లు ఏమన్నా అంటే మళ్ళీ అమాయకపు మొహ మొహాలు వేసుకొని సింపతి కార్డులు ప్లే చేస్తారు. ఇందుకే నేను చిరాకు పడేది. మీరు ఏమైనా అనుకోండి, ఇప్పటి వరకు ఆల్రెడీ తిడుతున్నారు, తిట్టుకుంటే తిట్టుకోండి, సేమ్ టు you, ఓకేనా? సేమ్ టు you. తిట్టే వాళ్ళకి తిట్లు, పొగిడే వాళ్ళకి పొగడతలు, same to you. Okay, thank you.